antarvedi సముద్రం దగ్గరకొచ్చాం. ఇక్కడ వశిష్ట గోదావరి నది బంగాళాఖాతం సముద్రంలో కలుస్తుంది. దీనిని సాగర సంగమం పిలుస్తారు. సాగర సంగమం అంటే నది సముద్రంలో కలిసే స్థలం. సాధారణంగా నదులు తమ ప్రయాణం ముగిసే సమయంలో సముద్రంలో కలుస్తాయి. ఆ నది నీరు మరియు సముద్రపు నీరు కలిసే పవిత్ర స్థలాన్నే సాగర సంగమం అంటారు. హిందూ సాంప్రదాయంలో సాగర సంగమానికి పవిత్రత ఎక్కువ. ఇక్కడ స్నానం చేయడం వల్ల పాప విమోచనం, మనశ్శాంతి లభిస్తుందని నమ్మకం. అందుకే ప్రయాగ, గంగాసాగర సంగమం, అంతర్వేది లాంటి ప్రాంతాలు ప్రసిద్ధి. వశిష్ట గోదావరి నది బంగాళాఖాతం సముద్రంలో కలుస్తుంది. ఈ కారణంగా అంతర్వేది ప్రాంతాన్ని సాగర సంగమం లేదా సప్తసాగర సంగమం అని పిలుస్తారు. ప్రాంతీయంగా అన్నచెల్లులు గట్టు అని కూడా అంటారు. దగ్గర్లోనే శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. ఇవన్నీ కలుపుకుని పర్యాటక ప్రదేశంగా ప్రసిద్ధి. జనవరి చివరి తేదీల్లో రథసప్తమి రోజున కళ్యాణం జరుగుతుంది. చాలామందొస్తారు. ప్రసిద్ధమైనది. ఫిబ్రవరి, మార్చి నెలల్లో సందర్శించడానికి బావుంటుంది. నదీ సముద్రం కలిసే ప్రదేశానికి బోట్ల మీద వెళ్లి చూడవచ్చు. ఇక్కడ బోట్లు అందుబాటులో ఉంటాయి. మనిషికి ఇంతని ఛార్జ్ చేస్తారు. ఇక్కడ గందరగోళంగా కాకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
కొంతమంది బైక్స్ మీద వచ్చారు. అలాగే ఇక్కడ సరదాగా రైడ్ చేయడానికి చిన్న 4 వీలర్ క్వాడ్ బైక్స్ కూడా అద్దెకున్నాయి. ఇదే నది సముద్రం కలిసేది. కరెక్ట్గా కలిసేదిదే. మీరు వాటర్ని గమనించినట్టయితే తెలుస్తుంది. నదిలో వాటర్ ప్రశాంతంగా ఉంటుంది, కెరటాలుండవు. సముద్రంలో కెరటాలొస్తుంటాయి. ఇక్కడికే ఆ వాటర్ కలిసే దగ్గరికి బోట్ మీద వెళుతున్నారు. సరదాగా గడపడానికి ఇక్కడ బావుంది. అలాగే చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఆ కెరటాలను చూసి సరదాపడి సముద్రం లోపలికి వెళ్ళకూడదు. పెద్ద కెరటాలు వచ్చినప్పుడు లోపలికి లాక్కెళ్ళిపోతాయి. సంతోషంగా గడపడానికి వచ్చి విషాదకర పరిస్థితులు రాకూడదు. అందుకని చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకటేంటంటే ఇక్కడికి వచ్చేవాళ్లు దగ్గరవాళ్ల సంగతి కాదు, దూరం నుంచి వచ్చేవాళ్లు. టైం షెడ్యూల్ సరిగ్గా ప్లాన్ చేసుకుని రావాలి. హడావిడిగా ఏదో చూసేశాం, ఫోన్లో ఫోటో తీసేసుకున్నాం అన్నట్టుగా ఉండకూడదు. దూరం కదా, డబ్బులు ఖర్చు చేసుకుని వస్తారు. కొంతసేపైనా సరదాగా పిల్లలు పెద్దలు గడిపి వెళ్ళాలి కదా. ఇలాంటి దగ్గర మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. తగినంత సమయం గడిపేలా ఉంటే బావుంటుంది. ప్రస్తుతం పెద్దగా జనాల్లేరు. పవిత్ర స్నానాలు ఆచరించే సమయాల్లో హాలిడేస్లో ఎక్కువగా ఉంటారంట. ప్లాస్టిక్ కవర్లు, ఖాళీ వాటర్ బాటిల్స్ లాంటి చెత్త ఎక్కడా కనిపించలేదు. బావుంది. ఎవరైనా తెచ్చుకున్నా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా చెత్త కోసం పెట్టిన టబ్స్లో వెయ్యాలి. టబ్స్ కనిపించకపోతే వాటిని మనతో తీసుకొచ్చి చెత్తబుట్ట ఎక్కడ కనిపిస్తే అందులో వెయ్యాలి. మన పరిసరాల్ని మనమే శుభ్రంగా ఉంచుకోవాలి. ప్లాస్టిక్ కవర్లు, బాటిల్సు ఆ వాటర్లోకి పోతే చేపలు ఇంకా నీళ్లల్లో ఉండే జలచరాలు అవి తినటం వల్ల వాటికి హాని జరుగుతుంది, చనిపోవచ్చు కూడా. అందుకనే పడేయకండి. ఇది లైట్ హౌస్, పైకెక్కవచ్చు. టైమింగ్స్ ఉంటాయి. అక్కడ టవర్ మీద ఒకటి తిరుగుతుంది చూడండి. గాలి దిశ, గాలి ఎంత వేగంగా వీస్తున్నాయన్నది దాని ద్వారా తెలుసుకుంటారు.
తాబేలు పెద్దది, దగ్గరికి వెళ్ళి చూద్దాం. కదలటం లేదేంటి? అయ్యే, చనిపోయింది. బ్రతికున్నదైతే బావుండును. సరే, ఇదిగో తాగేసి ఇక్కడ పడేశారు చూడండి. దీనిని మనం తీసి డస్ట్బిన్ ఎక్కడుంటే అక్కడ పడేద్దాం. సముద్రాన్ని చూస్తూ కెరటాలు కాళ్ల దగ్గరికి వచ్చి తాకుతూ మళ్ళా వెళ్ళిపోతుంటే భలే ఉంటది. అది చూడడం కన్నా ఆ అనుభూతిని అనుభవిస్తేనే బావుంటుంది. ఇక్కడ అదే పని చేస్తున్నారు ఈ తండ్రి బిడ్డ. ఇక్కడ చూడండి, స్నానాలు చేస్తున్నారు. ఆ స్నానాలు చేసేవారిలో ఒక ఆవిడ పెద్ద కెరటం వచ్చాక బ్యాలెన్స్ చేసుకోలేకపోయింది. ఆవిడతో ఉన్నవాళ్లు పట్టుకున్నారు. ఇలాంటప్పుడే ప్రమాదాలు జరుగుతుంటాయి. చాలా అప్రమత్తంగా ఉండాలి. మరీ ముఖ్యంగా పిల్లలతో వెళ్ళినప్పుడు పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. పిల్లలకి ప్రమాదం గురించి తెలియదు. నీళ్లను చూసి సరదా పడుతూ నీళ్లల్లోకి వెళ్ళిపోతుంటారు. రైడ్ చేయడానికి బైకులు అద్దెకిస్తారు.
అదిగోనా జెండా దాకా రావచ్చండి. ఇక్కడ వెళ్ళొచ్చండి సార్, 200 అండి, మీరే తోలుకోవచ్చు.
అలాగే ఫోటో తీసి ప్రింట్ చేసిస్తున్నారు. గాలికి వచ్చే దుమ్ము గట్టా లోపలికి వెళ్ళిపోకుండా ప్రింటర్ని అట్టపెట్టిలో భలే పెట్టారు. ఇక్కడ షాప్సున్నాయి.
ఇక్కడ స్నానాలు చేశాక ఆడవాళ్లు డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఉంది. సందర్శకులు వచ్చే సీజన్ స్టార్ట్ అవుతుండడం వలన కూల్ డ్రింక్ ఫ్రిడ్జ్లు కొత్తవి వచ్చాయి. స్టాల్స్ రెడీ చేసుకుంటున్నారు. వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. నదీ సముద్రం కలిసే దగ్గరికి ఇలా వెళ్ళవచ్చు. సముద్రం ప్రక్క నుండి ఇప్పుడు మనం వచ్చినట్టు. లేదంటే డైరెక్ట్గా అక్కడికే వెళ్లాలన్నా ముందు నుండి వేరే రోడ్డుంది, అలా కూడా వెళ్ళవచ్చు. డైరెక్ట్గా లైట్ హౌస్ దగ్గరికే వెళ్ళవచ్చు. ఇక వెళదాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వేరే ఊరి వీడియోతో మళ్ళా కలుద్దాం. Thank you.